Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డతో మిక్చర్ అయితే చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ, లేదంటే ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్గా కానీ చాలా బాగుంటుంది. మరి ఇది చేసుకోవడానికైతే ముందుగా వాటర్లో సాల్ట్ వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఆలుగడ్డలను పీల్ చేసి పెట్టుకుని ఇప్పుడు వీటిని కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల మనకి ఆలు మిక్చర్ అనేది సన్నగా బాగా వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా అయితే ఆలుగడ్డలన్నీ తురుముకోవాలి. ఇప్పుడు ఇలా తురుముకున్న దాన్ని వేరొక గిన్నెలోకి వాటర్ తీసుకుని కొంచెం కూల్గా ఉన్న వాటర్లోకి ఇదంతా కూడా వేసేసుకుంటే ఆలుగడ్డలకి ఉన్న స్టార్చ్ అంతా కూడా పోయి కొంచెం విడివిడిగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక జల్లెడ లాంటిది తీసుకుని దాంట్లోకి అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి, వాటర్ అన్నీ ఇంకిపోయేటట్టు. చూడండి, ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసి తురిమి పెట్టుకున్న ఆలు మిక్చర్ని అయితే ఇందులోకి వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా చూడండి, కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. క్రిస్పీగా అయితే బాగుంటుందన్నమాట. మీ ఒకటి తీసేసుకున్నాక మిగతావి కూడా అదే విధంగా వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అటుకులు కానీ ఇలా మరమరాలు కానీ వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. వాతావరణం కాస్త చల్లగా ఉంది కాబట్టి ఇవి కొంచెం మెత్తగా అయినట్టు అనిపించింది, అందుకని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొన్ని పల్లీలు వేసి అవి కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మరమరాలైనా వాడుకోవచ్చు, అటుకులైనా కూడా వాడుకోవచ్చు. ఫ్రై అయిపోయిన పల్లీలను కూడా తీసేసి ఇప్పుడు కర కొంచెం కరివేపాకు వేసి కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఏదైనా మిక్చర్ లాంటివి చేసుకున్నప్పుడు కరివేపాకుని విధంగా క్రిస్పీగా ఫ్రై చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిక్చర్లోకి కొద్దిగా సాల్టు, అలాగే కొంచెం కారం కూడా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా ఉప్పు కారం పట్టేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి స్పూన్ పెట్టి కలుపుతున్నా.
ఇలా గిన్నెని పట్టుకునే విధంగా అంటే చక్కగా కలిసిపోతాయి ఉప్పు కారం అంత ఈవెన్గా. లేదా అంటే చేయి పెట్టి కూడా కలిపేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు ఇలా ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా వీటిని ఆనియన్స్ తినే ముందు ఆనియన్స్ వేసుకుని వీటిపైన తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ చల్లని వాతావరణంలో ఈ విధంగా వేడివేడిగా మిక్చర్ చేసుకుని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.